టీచర్లు కనుక అంతకు ముందు అనమాట కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీచర్లు కనుక ట్రాన్స్ఫర్స్కి వెళ్ళాలంటే లోకల్ ఉన్న జడ్పీ చైర్మన్, ఎంపీపీలు, జడ్పీటీసీలు వాళ్ళ చుట్టూ తిరుగువారంట. ట్రాన్స్ఫర్ చేతిలో ఉండేయంట. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగితే కనుక మీ యొక్క నైతిక విలువలు కానీ మీకు కానీ అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి, దడుస్తూ దడుస్తూ ఉద్యోగాలు చేయాలని చెప్పని టీచర్స్ ని మొట్టమొదటిసారిగా కౌన్సిల్ సిస్టమ్ తీసుకొచ్చినటువంటిది ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఒక సిస్టమేటిక్ గా తీసుకొచ్చి కౌన్సిల్ సిస్టమ్ తీసుకొచ్చి ఇవాళ మీకు మొన్న కూడా తెలుసు, చాలా ఉద్యోగాల్లో నన్ను కూడా చాలా మంది అడిగారు, డబ్బులతో పని అయిపోతుందంట టీచర్ పోస్టులు, ఎమ్మెల్యే గారు ఆ ఛానల్ ఏంటో పట్టుకోండి, ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టిస్తామని చెప్పాను. నేను కూడా చెప్పా, మా ఇంట్లో కూడా ఇద్దరు ఉన్నారా డిఎస్సి రాసే వాళ్ళు, ఆ ఛానల్ ఉంటే చెప్పు, నేను కూడా మాట్లాడతాను నీతో అని చెప్పాను. ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ గా ఎక్కడా కూడా ఎగ్జామ్ ఎట్లయితే రాస్తారో ఆ విధంగా మెరిట్ మెరిట్ ప్రకారంగా మళ్ళీ మీకు క్యాస్ట్ ఈక్వేషన్స్ కానీ లేకపోతే స్పోర్ట్స్ కోటా కానీ ఏదైతే ఉన్నాయో దాని ఒక సిస్టమేటిక్ గా ఫిజికల్ హ్యాండిక్యాప్ కోటా కానీ ఒక సిస్టమేటిక్ గా ఇవాళ లోకేష్ బాబు గారు దీన్ని ఒక ధ్యేయంగా పెట్టుకుని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ ఆదుకోవాలి, ఎన్నికల ముందు మనం డిఎస్సి తీస్తానని చెప్పని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మొట్టమొదటి సంతకం ఇవాళ మీకు డిఎస్సి మీద పెట్టి ఇవాళ ఫస్ట్ కంటే మీకు ఉద్యోగాలందరూ కూడా కల్పన చేసిన పరిస్థితి కూడా ఇవాళ ఎన్డీఏ కూటమి చేసింది. మాట అంటే మాట ప్రకారం గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిది కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఆనాడు నిరుద్యోగ భృతి కూడా ఇచ్చాం. ఎవరైతే ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి కూడా ఆ రోజు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈయన వచ్చిన తర్వాత పద్నా పంతొమ్మిది ఇరవై నాలుగులో నిరుద్యోగ భృతి కూడా తీశాడు. ఉద్యోగాలు.